శ్రీమన్నారాయణ శ్రీమదే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మార్గశిర మాసం శుక్లపక్షం షష్ఠి తిథి అంటే శనివారం రోజు, శనివారం రోజు నాడు డిసెంబర్ ఏడు, ఈ ఏడవ తారీఖు నాడు ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వస్తుంది. ఆ రోజు నాడు విశేషమైన స్వామివారిని ఆరాధించడం వల్ల మీకు చాలా విశేషమైన పుణ్య ఫలితము, అనుగ్రహము, స్వామివారి యొక్క అనుగ్రహము ఉంటుంది. ఎలాంటి అనుగ్రహాలు ఉంటాయండి అని చెప్పంటే, చాలా కాలం క్రితము మీకు వివాహమయ్యి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల వరకు మీకు సంతానం కలగకపోవడము చాలా బాధపడుతున్న వారు ఉంటారు. వారు ఎవరైతే ఉన్నారో హాస్పిటల్స్ అన్ని తిరుగుతారు, తిరిగి అక్కడ చాలా వైద్యం అన్ని చేయించుకొని మీకు అన్ని రకాల ఏది మీకు అన్ని రకాల వైద్య పరీక్షలు చేసి మీకు చాలా చక్కగానే ఉందండి అని అని చెప్పి చెప్తారు. చెప్పినా కానీ వారికి ఈ యొక్క సంతాన యోగం అనేది కలగదు. తర్వాత వివాహం కాకుండా ఉండడం అని చెప్పండి, ఇరవై సంవత్సరాలు, ముప్పై, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు వచ్చినా కూడా ఇప్పుడు ఈ కాలంలో వారికి వివాహం అనేది జరగకుండా ఉంటుంది. వారు కూడా స్వామిని ఆరాధించడం వల్ల మీకు ఈ యొక్క ఏది ఆ ఏదన్నా కుజదోషాలు ఉన్నా, తర్వాత కాలసర్ప దోషాలు ఉన్నా తొలగిపోయి మీకు వివాహం అయ్యే అవకాశం కానీ ఉంటుంది. కాబట్టి ఈ షష్ఠి రోజు నాడు డిసెంబర్ ఏడు మర్చిపోకండి. ప్రతి ఒక్కరు ఈ కథ విన్నా, మీరు చూసినా, అంటే మీరు ఫార్వర్డ్ చేసినా కానీ మీకు విశేషమైన పుణ్య ఫలితం అనే కలుగుతుంది. అయితే స్వామి వారి యొక్క ఆవిర్భావం ఎప్పుడు జరిగింది అని చెప్పంటే, శ్రీరామచంద్ర అని చెప్పంటే రాముల వారితోటి శ్రీరామచంద్రమూర్తితోటి విశ్వామిత్రుడు అంటే గంగ గంగ యొక్క అవత ఆమె యొక్క ఆవిర్భావం చెప్తూ అప్పుడు ఈ యొక్క లోకం అంటే దేవలోకంలో స్వామివారు ఎవరైతే ఉందో పరమే పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు కదండి. అప్పుడు మన ఏది పరమేశ్వరునికి వివాహం కాదు. అయితే కాకపోయేసరికి అంటే ఆయనే తపస్సు చేస్తూ ఉంటాడు. ఉన్న తర్వాత మన్మధుడు ఆయన మీదకి అని చెప్పంటే అమ్మవారికి తర్వాత అయ్య అయ్యగారికి వివాహం చెయ్యాలని చెప్పని మన్మథ బాణాలు వేస్తా అని చెప్పని ఆయన ఇట్లా అంటే ఏది మన చెరుకుతో చేసిన బాణం ఉంటుంది, తర్వాత పుష్ప బాణాలు ఉంటాయి కదా, ఆవిడతోటి ఇట్లా వేస్తా అని చెప్పని అనేసరికి అప్పుడు ఆ పరమేశ్వరుడు ఇట్లా కళ్ళు మూడో కన్ను తెరుస్తాడు. తెరిచి వెంటనే నా మీదకే నువ్వు బాణం వేస్తావా అని చెప్పని ఆయన భస్మం చేసేస్తాడు. భస్మం చేసిన తర్వాత అప్పుడు ఏమైతుంది, ఆయనకు శరీరం ఉండదు, శరీరం ఉన్న ఉండదు కదా. అప్పుడు అమ్మవారు ఆయన ఆ బాణాలు అవన్నీ తీసుకొని ఇక్కడ కాదు నా నాయన, నువ్వు వెళ్ళి అక్కడ ఏది మునీశ్వరులు కానీ అక్కడ కానీ వారి మీద ఈ బాణాలు వెయ్యి, ఇక్కడ కాదు అంటే సృష్టి సృష్టించాలి కదా. ప్రతి ఒక్క మానవుడు కానీ ఎవరైనా కానీ సృష్టి చేస్తూ వెళ్ళాలి. ఎందుకంటే పితృకా అంటే పితృశాపం ఉండకుండా, అంటే ఒక తండ్రి అంటే ఒక కొడుకు అంటే వంశాన్ని ఉద్ధరించాలని చెప్పంటే వారు ఏది పిల్లలను జన్మనివ్వాలి, అంటే సంతానం కనాలి. సంతానం కంటేనే పితృదోషం అనేది ఉండదు కాబట్టి అక్కడ భూలోకంలో అక్కడ కట్టే వెయ్యి అని చెప్పని చెప్తుంది. చెప్పినప్పుడు సరే వారికి వివాహం అయిపోతుంది. పార్వతీ పరమేశ్వరులు పరమేశ్వరులకు వివాహం అవుతుంది. వారు ఒక వెయ్యి వంద సంవత్సరాలు దివ్య సంవత్సరాలు అంటారు వీటిని. దివ్య సంవత్సరాలు వారు ఆ ఏది వివాహ విహారయాత్ర చేస్తూ వెళ్తారు. వెళ్ళినప్పుడు దేవలోకంలో దేవల దేవతలందరూ ఒక్క చోట వస్తారు. వచ్చి అయ్యయ్యో మరి శివపార్వతులు కనబడట్లేదు అని అని చెప్పని ఆలోచన చేసి వీరందరూ మీటింగ్ పెడతారు. అక్కడ మీటింగ్ పెట్టి కనబడట్లేదు, ఎక్కడికి వేరు మన దివ్య యోజ అని చెప్పంటే దివ్య సంవత్సరాలు అని చెప్పంటే మన ఆ భూలోకమే కాదండి, దివ్య సంవత్సరాలు అంటే చాలా పెద్దగా ఉంటాయి. అప్పుడు వీళ్ళు ఇది డిస్కషన్ చేస్తూ ఉంటారు. చేసుకున్నాక మరి ఒకవేళ అంటే పార్వతి అమ్మవారు జగజ్జనని అని చెప్పంటే ఈ యొక్క అమ్మ మన మన తల్లి అన్న అందరినీ కాపాడే తల్లి కాబట్టి ఆమె చాలా తేజస్సు అంటే తేజ తేజంతో ఉంటుంది. తర్వాత స్వామి తేజంతో ఉంటాడు. ఆయన కూడా చాలా ఆ ఎలా అని చెప్పంటే అగ్నికి సంబంధమైన కానీ అలా కానీ చల్లగానే అయినా అలాంటి తేజస్సు తోటి స్వామివారు ఉంటారు. వీరు మరి వీరు రతి క్రీడ చేస్తూ మరి వీరు వారికి ఎవరైనా కుమారుడు జన్మిస్తే ఆయన యొక్క అవతారం మనం చూడగలమా అని అని చెప్పని వీళ్ళందరూ చేసి దాదాపు వీళ్ళకి అవసరం లేదు, కానీ వీళ్ళు ఇలా బుద్ధి అని చెప్పంటే అలా బుద్ధి అలా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి సరే అని చెప్పని వెళ్ళి వీరు పోయి ఎక్కడికి కైలాస పర్వతానికి పోయి పిలుస్తారు. పిలిచిన తర్వాత అమ్మ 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 అని చెప్పని స్వామివారిని పిలుస్తారు. పిలిచినప్పుడు శివ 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 అని చెప్పని ఆరాధన చేయంగా స్వామివారు వస్తారు. స్వామివారు వచ్చిన తర్వాత ఏమిటి అని చెప్పంటే, స్వామి మేము అడగకూడని ప్రశ్న అడుగుతున్నాము, మీరు మీ మీరు ఈ యొక్క అమ్మవారితోటి ఏకాంతంలో గడుపుతున్నారు కాబట్టి మీకు సంతానం కలగకుండా ఉండాలి. అయితే మీ దగ్గర ఉన్న సంతానం అంటే మీ దగ్గర ఉన్న ఏదుందో మీరు అలాగే అలాగే ఉంచుకోండి. అమ్మవారి యొక్క ఆ ఉద్రేకపరంగా ఉంటే ఆమె అలాగే ఉండని అని చెప్పని మీరు కోరుతారు. అంటే మీరు సంతానం మీరు కలగజేయొద్దు, కానీ సంతానం కనద్దు అని చెప్పని చెప్తారు. చెప్పినప్పుడు అందరికీ తండ్రి లాంటి వాడు కదండి పరమశివుడు, సరే అని చెప్పని సరే నేను చెయ్య, కానీ అమ్మవారితో అమ్మవారితోటి దివ్య సంవత్సరాలు అని చెప్పంటే వంద సంవత్సరాలు నేను ఆ అమ్మవారితోటి ఉన్నా కదా, ఆల్రెడీ నా తేజస్సు వెళ్ళిపోతుంది, మరి ఈ తేజస్సు ఎవరు స్వీకరిస్తారు? అమ్మవారికి ఆ అమ్మవారి గర్భంలో ప్రవేశించకుండా ఉండాలి, మరి మీ ఇది ఎక్కడ చేయాలి అని చెప్పి అన్నప్పుడు అప్పుడు దేవతలందరూ మళ్ళీ ఆలోచించి అందరినీ అమ్మవారు ఎవరు భూదేవి భూదేవి వంక చూస్తారు. చూసి ఆ అర్థనాదాలు చేస్తారు. చేసి అమ్మ నువ్వు యొక్క తేజస్సును స్వీకరించాలి అని చెప్పని అడుగుతారు. అడిగినప్పుడు అమ్మవారు ఏం చెప్పాలి, భూదేవి ఏం చెప్పాలి, లేదు లేదు నేను స్వీకరించా అని చెప్పాలి. కానీ ఆమె సరే స్వీకరిస్తా అని చెప్పని ఆయన యొక్క తేజస్సును స్వీకరిస్తుంది. స్వీకరించగానే అప్పుడు ఆ తేజస్సు ఈ యొక్క భూమి పైన పడుతుంది. పడగానే భూమి మొత్తం వేడెక్కి నదులు ఇట్లా కుంటలు లెక్క పారుతూ వెళ్ళిపోతూ ఉంటది. ఆ యొక్క వేడి తట్టుకోలేక మళ్ళీ ఆమె ఆ భూదేవి అయ్యో అయ్యో అని చెప్పని అర్థనార్థాలు చేస్తూ ఉంటది. చేసినప్పుడు మళ్ళీ దేవతలందరూ అక్కడికి వెళ్తారు. వెళ్ళి అమ్మ ఏమైంది తల్లి అని చెప్పంటే, ఈ యొక్క వేడిని నేను తట్టుకోలేదు, ఆయన యొక్క తేజస్సును నేను తట్టుకోవడం లేదు, ఇది నా నుంచి నా నుండి కాదు అని చెప్పంటే అప్పుడు మళ్ళీ దేవతలు ఆలోచిస్తారు, అది మరి ఇది ఎవరు చేస్తారు, ఇది ఎవరు ఎవరు చేయాలి అని చెప్పని, దీన్ని ఆపేయాలంటే అగ్నితోటి సంబంధమైనంత తేజస్సు అని చెప్పంటే అంత సంబంధమైంది ఉందని చెప్పని అనుకుంటే మరి ఎవరు ఆపాలి ఇది అని చెప్పంటే అగ్నిదేవుడు ఆపాలి అని చెప్పని అగ్నిదేవుని పోయి వేడుకుంటారు. అగ్నిదేవుని వేడుకోగానే సరే అని చెప్పని ఆయనకి ఆయనలోనికి పంపిస్తారు. అంటే ఏది ఈ యొక్క తేజస్సు ఏదైతే ఉందో ఈ యొక్క మన ఏది భూదేవి ఆయనకు సమర్పించేస్తుంది. సమర్పించేసిన తర్వాత ఆయన తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఆయనకు కూడా చాలా ఇక వేడి తట్టుకోలేకపోతుంటాడు. తట్టుకోలేకపోయేసరికి అయ్యో ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పని మళ్ళీ ఆయన అన్నప్పుడు మళ్ళీ ఈ దే దేవతలందరూ పోయి అయ్యో స్వామి ఏం చేయాలని చెప్పని అప్పుడు బ్రహ్మదేవుని దగ్గరికి వస్తారు. బ్రహ్మదేవుని దగ్గరికి అయిన తర్వాత అప్పుడు చతుర్ముఖ బ్రహ్మ బ్రహ్మగారి దగ్గరికి అయిన తర్వాత అయ్యో ఇట్లా తేజస్సు ఇట్లా వస్తుంది అని చెప్పంటే నేను ఏం చేయాలి అని చెప్పాలంటే సరే అక్కడ ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు కాశీ ఏదైనా మంచుకుంటే కైలాస పర్వతం ఉంటుంది కానీ అక్కడ ఇక్కడ విడిచిపెట్టు అని చెప్పని చెప్తారు. చెప్పిన తర్వాత అప్పుడు అక్కడ తేజస్సును విడిచిపెడతారు. విడిచిపెట్టిన తర్వాత అప్పుడు మూడు రోజుల తర్వాత అప్పుడు పైకి ఆ యొక్క తేజోవంతమైన కుమారుడు జన్మిస్తాడు. జన్మించినప్పుడు అక్కడ ఏంది, అప్పుడు షణ్ముఖుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయన ఒక అవతారం. కానీ మరి అయ్యో ఏడుస్తుండు కదా, అప్పుడు అమ్మవారు చూస్తుంది పార్వతీదేవి, అయ్యో ఆయన ఏడుస్తుండు కదా, మరి ఆయనకు పాలు ఇవ్వాలి కదా, ఎలా ఇది అని చెప్పనేసరికి అక్కడ వేరే వాళ్ళు ఉంటారు. వారికి మీరు ఈ అబ్బాయికి మీరు పాలు పట్టండి అని చెప్పంటే, లేదు మా పేరుతోటి పిలవాలి, మా పేరు మరి ఆయన మేము పాలు ఇస్తాం కదండి, మేము మాకు కూడా ఆ అని ఈ లోకమంతా కీర్తించాలి కదా అని చెప్పంటే, సరే అమ్మ మీరైతే పాలు ఇవ్వండి, కార్తికేయ కార్తికేయ అని చెప్పని పేరు పెడతాం కదా ఇవ్వండి అని చెప్పని చెప్తారు. చెప్పిన తర్వాత అప్పుడు స్వామివారికి పాలిస్తారు. అప్పుడు కార్తికేయ అని నామధేయం వచ్చింది. ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని నామం వచ్చింది. వచ్చిన తర్వాత స్వామివారు అవునండి మరి ఇది అవతారం జరిగింది, అవతారం జరిగిన తర్వాత మరి స్వామివారిని కొలిస్తే ఎలా వస్తుంది, ఈ యొక్క సంతానం ఎలా వస్తుంది అని చెప్పని మీరు అడగచ్చు. అడిగినప్పుడు ఇప్పుడు ఏమిటి అని చెప్పంటే మళ్ళీ ఆయన కైలాసంలో ఉంటాడు. కైలాసం ఉంటాడు, అమ్మవారు స్వీకరిస్తుంది, తీసుకుంటే నా కొడుకు కుమారుడు అని చెప్పంటే ఏం చెప్పంటే శివతేజస్సుడి జన్మించాడు కదండి, ఆయన యొక్క కుమారుడు కాబట్టి అప్పుడు ఈ యొక్క ఇక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత కైలాసం వెళ్ళిన తర్వాత కొన్ని రోజులతో కొన్ని రోజుల నుండి ఉంటారు. అంటే స్వామివారిని పరమేశ్వరుని దర్శనం చేసుకోవడానికి దేవీ దేవతలు అందరూ వస్తారు. ప్రతి ఒక్కరు లైన్ కట్టి క్యూ లైన్ కడుతూ కడుతూ స్వామివారిని దర్శనం చేసుకుంటూ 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 వెళ్ళిపోతారు. అదే టైంలో సనక సనందనాథులు ఉంటారు కదండి, వారు దిగంబరులై ఉంటారు. ఏమని చెప్పంటే బ్రహ్మగారి యొక్క మానస పుత్రులు వారు. వాళ్ళు దిగంబరగానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ తెలుసు కదా, దిగ దిగంబర అంటే బట్టలు లేకుండా ఉంటారు. వాళ్ళు కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకునేటప్పుడు అప్పుడు చూస్తాడు ఎవరు, కార్తికేయుడు ఇలా చూస్తాడు. చూసిన తర్వాత నవ్వుతాడు. అని చెప్పంటే మిగతా వారంతా ఆ ఇది పంచే దోది ఇవన్నీ కట్టుకుని వచ్చారు కదా, వాళ్ళు నగ్నంగా వచ్చారు కదా అని చెప్పని నవ్వుతాడు. నవ్వినప్పుడు అప్పుడు అమ్మవారిని చూసి, అయ్యో అలా చేయొద్దు నానా, అపచారం అపచారం అలా చేయకూడదు, నువ్వు ఒక పాపగ్రస్తుడయ్యావు, వారిని చూసి నవ్వి నువ్వు పాపగ్రస్తుడు అయ్యావు కాబట్టి నువ్వు పాప విమోచన చేసుకోవడానికి తపస్సు చేస్తూ వెళ్ళి నువ్వు తపస్సు చేసుకున్నానా అని చెప్పి అని చెప్తుంది పార్వతీదేవి. చెప్పంగానే అప్పుడు ఆయనే వెళ్తూ ఈ యొక్క ఇది వాసుకి అవతారం తీసుకుంటాడు అని చెప్పంటే పాము అంటే పాము యొక్క అవతారం తీసుకుంటాడు. తీసుకొని ఆయనకి వెళ్తూ ఉంటాడు. ప్రాకుతూ ప్రాకుతూ వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, అన్నిగా పాముకు వెళ్తూ వెళ్తున్నప్పుడు ఏంది ముండ్లు అవి బండలు రాళ్ళు రప్పలు ఓర్చు ఇట్లా ఓర్చుకుంటూ పోతూ ఉంటాయి. అంటే ఇలా కోసుకపోవడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు ఆయన వెళ్ళి ఒక పుట్టలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించిన తర్వాత అప్పుడు అక్కడ ఒక కొన్ని సంవత్సరాల పాటు అక్కడ తపస్సు చేసుకుంటాడు. తపస్సు చేసిన తర్వాత అప్పుడు ఏమైతుంది అని చెప్పంటే ఆయన వెన్నుపూస, ఈ వెన్నుపూస ఆధారం ఉంది కానీ మనకు కూడా వెన్నుపూస ఉంటది. తర్వాత భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్క జీవి క్రీములు కీటకాలు కానీ వెన్నుపూస ఆధారంలో ఉంటాయి, అంటే పొడవుగా ఉంటాయి. ఆ అలా ఉండు ఉంటాయి కాబట్టి ఆయనే ఆ యొక్క అవతారం తీసుకున్నాడు. కాబట్టి అప్పుడు ఈ యొక్క దేవ ఇవి ఎవరి వెన్నుపూస గల జీవులకన్నిటికీ ఆయనే అధిపతి అంటే దేవతగా మారాడు అని చెప్పంటే అధిదేవత అని చెప్పి అంటే వారికి దేవతగా మారాడు. కాబట్టి ఇది ఆయన తపస్సు చేసుకుని మళ్ళీ తిరిగి మళ్ళీ కైలాసానికి వెళ్ళిపోతాడు. అయితే అతిదేవతగా మారాడు కాబట్టి వెన్నుపూస అని చెప్పంటే మనకు కూడా వెన్నుపూస ఉంటుంది. ఇది నల నాగుపాము కానీ వీటికి కానీ, ఆ తర్వాత శుక్ర కణాల, మానవునికి శుక్ర కణాలు అయితే ఉంటేనే మనకు ఆ ఏది సంతాన యోగం అనేది కలుగుతుంది. కాబట్టి అప్పుడు మీరు ఒకటి చూడండి, మీరు వెళ్ళి ఏదైనా ఉంటే మీరు ఏదైనా ఇప్పుడు ల్యాబ్ టెస్ట్ చేయించుకుంటే శుక్రకణాలు ఏ మాదిరిగా ఉంటాయి, పాము ఆకారంలో ఉంటాయి, అంటే వెన్నుపూస ఆకారంలో ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు మైక్రోస్కోప్లో చూస్తే మీకు కనబడుతుంది. దాంట్లో మళ్ళీ కొన్ని లక్షల జీవులు అందులో ఉంటూ ఉంటాయి. అయితే దీనికి అతిదేవత ఆయన కూడా, అంటే ప్రతి ఒక్క వెన్నుపూస కలిగిన జీవి ఏదైతే ఉందో అన్నిటికీ అతిదేవత కదా. అందుకోసం అని చెప్పని ఈ యొక్క మనుషులు కూడా సంతాన యోగం లేని వారికి కూడా ఈ ఇంది మన ఉన్న ఏదైతే శుక్ర కణాలు ఉన్నాయో వాటికి అతిదేవుడు. కాబట్టి ఆయనను పూజించడం వల్ల మీకు సంతాన యోగము కలుగుతుంది. చాలా సంవత్సరాల నుంచి వివాహం కావాలి కాకుండా ఉండడము, కాలసర్ప దోషం. మరి కాలసర్ప దోషం ఎలాగండి అయ్యగారు అని చెప్పని మీరు అడగచ్చు. కాలసర్ప దోషము అని చెప్పంటే మీరు మీ ఇంట్లోనికి ఒక పాము ప్రవేశిస్తుంది, లేదంటే మీరు వాహనం నడుపుతున్నారు, వాహనం లేకపోతే ఎడ్ల బండి నడుపుతున్నారు, దాని కింద పడి చనిపోవచ్చు. ఇది మళ్ళీ తర్వాత మీ పూర్వజన్మలో కూడా చేయొచ్చు. ఇవన్నీ మీరు చేసినప్పుడు కాలసర్ప దోషం అనేది వస్తుంది. తర్వాత స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఒక నెలలో ఋతుక్రమం వస్తుంది. వారి యొక్క ఆ ఋతుక్రమంలో ఉపయోగించిన గుడ్డలు ఏవైతే ఉన్నారో అవి వాటిని తీసి పారేయడం కానీ చేస్తూ ఉంటారు.
ఆ తీసి మీరు బయట వాడే పడేసేటప్పుడు ఆ దారి నుంచి కూడా ఏదైనా నా త్రాచుపాము గిట్ట బయటికి వెళ్తే నడుస్తూ వెళ్తూ ఉంటే అది మీకు ఆ కాలసర్ప దోషం అనేది దోషం వస్తుంది. మరి ఏం చేయాలండి అని చెప్పంటే వాటిని ఒక ఒక దగ్గర పోగు చేసి దాన్ని ఎవరికో గుట్టు చప్పుడు కాకుండా దాన్ని కాల్చి వేయాలి వాటిని. కాబట్టి అలా చేస్తూ ఉండాలి. తర్వాత పురుషులు మీ ఇంట్లోకి వస్తుంటాయి పాములు, వస్తుంటే మీరే చంపేస్తూ ఉంటారు. అలా చంపకుండా దానిని నూటికి నూరు శాతము దాన్ని బయటికి పంపించే ప్రయత్నం చేయండి. లేదు అని చెప్పంటే మీకు దగ్గరలో ఉన్న పాములు పట్టే వాళ్ళు ఉంటారు, ఎవరొకరు ఉంటారు. దాన్ని వారికి వారికి అప్పగించిన వారు తీసుకొని వెళ్తారు. అంటే అప్పగించంటే వాళ్ళే తీసుకొని వెళ్ళడం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటివి చేస్తూ చేస్తే మీకు ఈ యొక్క స్వామిని ఆరాధించడం వల్ల అని చెప్పంటే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు నాడు స్వామిని ఆరాధించడం వల్ల, తర్వాత స్వామివారి యొక్క ఆవిర్భావము ఇవన్నీ జరిగినాయి. కాబట్టి ఈ రోజు నాడు స్వామివారికి అభిషేకం చేసి తర్వాత నే నెయ్యి ఏది తేనెతోటి చాలా విశేషమైంది, తేనెతోటి ఇవన్నీ కలిపి చేసి అన్నిటితో చేసి స్వామివారిని ఆరాధించడం వల్ల కాలసర్ప దోషము, తర్వాత సంతాన యోగము కలుగుతుంది, కుజదోషం వెళ్తుంది, తర్వాత వివాహ యోగం కూడా మీకు కలుగుతుంది. తర్వాత స్వామివారిని ఆరాధించడం వల్ల సుబ్రహ్మణ్యేశ్వర లోకం కూడా ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇదంతా ఇది మీరందరూ ఆదరించి మీరు ఈ యొక్క స్వామివారిని పూజ చేసుకుంటే ఆరాధన చేయడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం ఉంటుంది, అష్ట ఐశ్వర్యాలు సిద్ధినొందుతాయి. కాబట్టి ఇది మీరు చేయండి. శ్రీమాత్రే నమః.